అండ్ సార్, అందరూ చెప్పే మాట నరేష్ గారు థౌజండ్ క్రోర్స్ పైనే ఆస్తిపరులు అని. బట్ అలాంటి నరేష్ గారు ఒకనొక టైంలో ఫైవ్ థౌజండ్ కూడా అకౌంట్లో బ్యాలెన్స్ లేకుండా గడిపారు అనేది విన్నాం. అది ఎంతవరకు?
ఇప్పుడు అదే చెప్తున్నాను కదమ్మా, శని అంటే నేను ఏదైనా ఓపెన్గా మాట్లాడతాను. నేను పొద్దున్నే ప్రెస్ మీట్లో చెప్పాను అది ఫ్రాంక్, నా దగ్గర ఫైవ్ థౌజండ్ రూపీస్ లేదు. ఎందుకు లేదంటే నా యొక్క బిహేవియర్, మీనింగ్ బిహేవియర్ అంటే కొన్ని ర్యాష్ డెసిషన్స్ తీసుకునేవాడిని. ఇప్పుడు కొంచెం ఇంకొంచెం తగ్గాను. సి నేను ఆగర్భ శ్రీభత్తుండే, నేను కాదట్లా. కాకపోతే ఏంటంటే చాలా ఇండిపెండెంట్, మదర్ దగ్గర డబ్బులు అడిగేవాడిని కాదు, ఇష్టం లేదు. నేను మంచి పీక్లో ఉన్నప్పుడు సినిమాలు మంచివి రాలేదు, నాకు మొనటని వస్తుందని వదిలేసి వెళ్ళిపోయాను. వదిలేసి వెళ్ళిపోయి రాజకీయాల్లోకి వెళ్ళిపోయాను. రాజకీయాల్లో వెళ్తే రాజకీయాల్లో డబ్బులు సంపాదించడం మన వల్ల కాదు.
ఇవ్వడమే ఉంటుంది అక్కడ, పంచిపెట్టడం.
ఇప్పుడైతే తీసుకోవడమే ఉంటుంది, అప్పట్లో ఇవ్వడం తీసుకోవడం కొంత కొంత ఉన్నా నాకు అది దూరంగా ఉండేవాడిని. So I started some business, I lost money throughout, full time politician అయిపోయింది. దానివల్ల నా ఫ్యామిలీ లైఫ్ కూడా దెబ్బతింది. So at one point I found myself penniless literally. Of course పెద్ద బంగ్లో ఉండేది, అమ్మ మూడు పూట్ల భోజనం పెట్టేది, కారు ఇంట్లో ఉండేది.
అంటే క్యాష్ ఫ్లో ఉండేది కదా సార్?
ఎగ్జాక్ట్లీ ఎక్కడి నుంచి వస్తుంది క్లా క్యాష్ ఎక్కడ వస్తుంది?
అసెట్స్ ఉన్నాయి.
సినిమాలు చేయాలి. నేను అప్పటికు హండ్రెడ్ కేజీస్ అయిపోయాను weight. I put on weight.
okay.
పాలిటిక్స్లో వెళ్ళిపోతే రోజు భోజనాలు. సో ఆ ఓరియంటేషన్ పోయింది. ఆ పరిస్థితిలోనే ఆలోచిస్తే నేను బహుశా నాకు అన్నం పెట్టిన సినిమాని నేను కాలదనుకున్నానా అని క్వశ్చన్ మార్క్ నాకు పడ్డప్పుడు I thought I should come back. డబ్బుల కోసమే కాదు, ఏదైతే నన్ను స్వాగతించిందో అది ఇది. పాలిటిక్స్లో నాకు ఆ పాయింట్లో I'm not happy with certain things. ఈ వద్దు, let me go back to my film industry. నేను ఆ మళ్ళీ ఆ లైట్స్ వచ్చి అది చూసినప్పుడు నాకు ఏడుపు వచ్చేసింది, కళ్ళు వచ్చేది. సినిమా షూటింగ్ గురించి, సినిమా షూటింగ్లో వెళుతున్నట్టు నన్ను ఎవరు గుర్తుపడుతున్నా గుర్తుపట్టనట్టు కళ్ళు వచ్చేది. It's an insecurity. So ఆ పాయింట్లో మళ్ళీ సినిమాకి రావాలనుకోవడం, ఆ అవకాశం రావడం, హీరోగా మళ్ళీ చంద్రవంశం చేశాను. అక్కడి నుంచి క్యారెక్టర్ యాక్టర్గా చేస్తూ వచ్చాను. ట్రాన్స్ఫర్మేషన్ స్లో, చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు, నరేష్ గారు చేస్తారా ఈ రోలు, అసలు ఆయన చే ఈ పాత్ర చేస్తాడా చేయడా.
వెళ్ళి అసలు అడగచ్చా లేదా?
సో ఇవన్నీ కూడా నేను ఓవర్కమ్ చేయాల్సి వచ్చింది. ఏ పాత్ర వస్తే అది చేసాను కొన్ని రోజులు, అంటే జనానికి తెలియాలని స్ట్రాటజిక్ స్ట్రాటజిక్. తర్వాత శ్రీ మీ శ్రేయోభిలాష అది పడిన తర్వాత కొంచెం డిఫరెంట్గా దృశ్యం ఇట్లాంటివి పడ్డాయి, చందమామ కథలు, గుంటూరు టాకీస్, అక్కడి నుంచి నా రైజ్ స్టార్ట్ అయింది. ఇది ఫిఫ్టీయత్ ఇయర్లో కల్మినేట్ అవ్వడం అనేది, ఇలాగా కల్మినేట్ అంటే చెప్పాను కదా, సక్సెస్ is the station. ఇప్పుడు స్టేషన్ రీచ్ అయ్యాను. అన్ని కోణాల నుంచి సక్సెస్ చూడడం అనేది అది నేను సంతోషపడుతున్నాను. నాకు భయాలు లేవు. బట్ ఫర్దర్గా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే, because I'm entertaining people. ఇది డబ్బులు సంపాదించడం కోసం కాదు.